ఈ పూజారి వీరేష్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, పెద్ద అరుణం. నిన్న టీడీపీ వాళ్ళు ప్రచార కార్యక్రమానికి వచ్చిన అటువంటి పార్థసారథి గారు, అలాగే మీనాక్షి నాయుడు గారు, అలాగే మన ఊర్లో నాయకులు కూడా కొంచెం మాటలు మాట్లాడారు. అవి ఎట్- ఇప్పుడు ఏదైనా కానీ వాస్తవాలు జనానికి తెలియాలా. ఏదైనా కానీ ఇప్పుడు వాళ్ళు చేసినవి చెప్పుకోవచ్చు. మన ఐదు సంవత్సరంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో మేము ఏం చేసినామని వాళ్ళు నిర్భయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఏదో సులువు కబురు చెప్పి జనానికి మోసం చేసి ఏదైనా కానీ మేము సీఎం పదవి కొట్టాలా, చంద్రబాబు నాయుడు ఇంకొకసారి సీఎం చేయాలా అని ఉద్దేశంతో లేనిపోని అబద్ధాలు చెప్తే అది బాగుండదు. ఏదైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాము. ఎప్పటికైనా కూడా ఒకసారి కూడా పాత్రిక విలేకరుల ముఖాంతరం కూడా మేము చెప్తున్నాము. మన ఐదు సంవత్సరంలో మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పటి నుంచి ఏదైనా కానీ మేము నేరుగా చెప్తున్నాము. మా శాతం ఎంత అయింది మేము చెప్పుకున్నాము అంతా. ఎందుకంటే ఏదైనా కానీ మాది ఒకటే సిద్ధాంతము, బెనిఫిట్స్కి నేరంగా వాళ్ళ అకౌంట్లోనే పోవాలా, ఎక్కడ ఒక రూపాయి కూడా అవినీతి జరగకూడదు. ఏదైనా కానీ డీబీటీ ముఖాంతరంగా ఎప్పటికైనా మన చెప్పున్నాడు మన ప్రియతమ నేత వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి ఆయన, ఏదైనా కానీ బటన్ నొక్కుతున్నాను. ఎందుకంటే వాళ్ళ బటన్ నొక్కినందుకు ఎక్కడ పోతుంది? నేర నేరంగా వాళ్ళ అకౌంట్లోనే పడుతుంది. ఇక్కడ ఎక్కడ ఎవరి ప్రయోజనం లేకుండా వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. మన సచివాలయానికి వస్తే ఒక మా మా ఊర్లో రెండు సచివాలయాలు ఉన్నాయి. ఒక సచివాలయానికి వస్తే ఇరవై నాలుగు కోట్ల అరవై లక్షల ఏడు వందల చిల్లరు ఒక సచివాలయానికి వచ్చింది. రెండో సచివాలయానికి వస్తే పంతొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల చిల్లర కొంత వచ్చింది. మొత్తము ఐదు రెండుకైతే ఎనభై కోట్ల చిల్లరు మన ఊరికి వచ్చిందా లేదా అని ఈ సభాముఖం చెప్తున్నాను. అది పడలేదంటే నేను మీసం కూడా ఈడిసి తీసుకుంటాను. అది పడిందే లేదో చూసుకో. మీ అకౌంట్లో మీకు కూడా టీడీపీ కార్యకర్తలు కానీ లీడర్ కానీ మీ అకౌంట్లో మేము చెప్తున్న నవరత్నాలు మీ ఇంట్లో మీ వారికి పడిందా లేదా, పడలేదంటే నా దగ్గర నేను నిరూపిస్తాను. ఎందుకంటే మేము ఇచ్చిన మాట తప్పము. ఏదైనా కానీ ఏదైనా కానీ ఒక్క రూపాయికి ఏమైనా ఇచ్చినారా, ఎవరి దగ్గర లీడర్ దగ్గర పోయినారా? అదే మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా ఇంటికి రా, పొద్దున్నరా సాయంత్రం రా అని తెప్పించుకోవాలి. ప్రభుత్వం మీది, మాది అట్లాంటి లేదు. ఇప్పుడు కొన్నాను నేను వైసీపీ భర్త, ఆయన ఎవరన్నా బెనిఫిషియర్స్ నా ఇంటికి వస్తున్నారా, నేను మా ఇంటికి రాని చెప్తున్నామా? వద్దు, మీ ఇంటికే మీ గడప మేము వస్తున్నామని మేము నిర్- నిర్భయంగా చెప్తున్నాము. మాకు హక్కు ఉంది. మేము ఇప్పుడు నవరత్నాలు మీకు ఇంత ఇచ్చినాము, ఒకటే అడుగుతున్నాము, మీకు మంచి జరిగితేనే మాకు ఓటేయండి అని దమ్ము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉంది, అలాగే మాకు కూడా ఉంది. ప్రతి ఒక్కటి ఇంటికి పోతున్నాం మేము. ఇప్పటికీ కూడా ఐదు రోజులు ప్రచారం చేస్తున్నాము. ఎందుకంటే మాకు భయం లేదు. ఏమన్నా అబద్ధము చెప్పినామా? అట్లాంటి అవి నవరత్నాలు ఏది మిస్ కాలేదు. తొంభై తొమ్మిది పర్సెంట్ మేము చేసినాము. మీలాగా అబద్ధం కోరి హామీ ఇచ్చి రైతు రుణమాఫీ చేస్తామంటే చేస్తాయా, బంగారం ఇడిపిస్తామంటే ఇడిస్తాయా, ఇంకా పొదుపు గ్రూప్ డబ్బులు ఇస్తుంది ఇస్తారా? రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే పొదుపు లక్ష్మి అడుగు ఆడవాళ్ళని. అలాగే రైతుల దగ్గర పో, నేను రైతు రుణమాఫీ చేసినా కదా ఎందుకు ఓటు వేయడం లేదని అడుగు. నువ్వు ఏం వేసినావు, ఏమి ఇచ్చినావు? మాట ఒకటి చేసేది ఒకటి. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉంటే సింగల్ వచ్చే రావచ్చు కదా. నువ్వు పద్నాలుగో సర్వీస్ ఉన్న సీఎం ఎందుకు రాలేదు? నీకు ఆ దమ్ము ఉందా? మా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు సంవత్సరాలు చేసినాడు, నాకు మంచి జరిగితేనే ఓటేయండి అని అడిగా దమ్ము ఎక్కడ మన భారతదేశంలో లేదు. అట్లాంటి వ్యక్తికి మేము కూడా ఈసారి ఖచ్చితంగా ఫుల్ మెజారిటీ తీసుకొచ్చి ఇంకొకసారి కూడా సీఎం చేసి చూపిస్తాము. అలాగే మన సాయి ప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మళ్ళీ మా ఏ సత్తా చూపిస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాము. ఏదైనా అబద్ధము ఆడొద్దండి. మీ ప్రభుత్వం ఏం చేస్తారో అది చెప్పుకోండి, మేము వద్దనము. మా ప్రభుత్వం చేసింది చూసుకోండి. ఎవరో ఇంటి దగ్గర వచ్చినారా? రస్తా కూడా చేసింది కదా. మీ చేనికి పోయే రస్తా ఎవరు చేసిండ్రా? మీ మార్కెట్ చైర్మన్ ఉన్నారు, వైద్యులు ఉన్నారు, ఏమో చేసా? అభివృద్ధి అంటే మాది చేసి చూపించాక ఇప్పుడు ధైర్యం ఉంది. ఎక్కడికి వెళ్ళిందంటే ఆరోగ్య సేవలు ఇచ్చినా నేను వచ్చినారా ఎవరన్నా? వచ్చి ఏమో మైకి ఇచ్చినట్టే పెద్ద అంటే వద్దు, ఏదైనా కానీ నిజాయితీ చేసే దమ్ముండే అని ఇచ్చేయండి. ఎంత చేస్తున్నాపా నాకు ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ చేస్తారని మీకు ఉంటే ధైర్యం ఉంటే వేయండి, అడగండి ఏదైనా కానీ. లక్ష్మీబాబు తూముంది, అప్పటికే మనం మేము కూడా కాంగ్రెసే, అప్పుడే మేము వైఎస్ఆర్సీపీ లేదు. అప్పటికే ನಮ್ಮ కోట జగదీశ్వర రెడ్డి తాతగారు, మా తాత ఏమంటే మన ఊరంటే అంత ప్రేమ. ఆయన మాకు లక్ష్మమ్మ చెరువు చేసినాడు, అన్ని అన్ని విధాలుగా ఆదుకున్నాడు. అలాగే ఇప్పుడు మన సాయాన్ని కూడా ఆ చెరువుకి తూము తీసుకొచ్చి నీళ్లు ఇప్పుడు ఎంత కటికాలం ఉంది తెలుసా? నీళ్ళంటే ఒక చుక్క నీళ్ళు లేకుండా మన చెరువుకి ఇప్పుడు తూము చేసి రైతులు ఎంత బాగుపడ్డారో కనుక్కోండి. ప్రతి ఒక్క ఇల్లు ఆ చెరువు నీళ్ళతో పంట బాగా పండించుకున్నారు. ఇది తెలియదా మీకు? అది ఇప్పుడు మధురై ట్యాంక్ ఉంది, ఎస్ఎస్ ట్యాంక్, ఎప్పుడో ఎవరో చేశారంట. ఎందుకు చేయలేదు మీరు? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసి అంటే చేసే దమ్ము లేదా మీకు? దమ్ము లేకుండా కదా మేము ఇప్పుడు మేము చేసినాము, చేసి చూపించినాము. ఏదైనా కానీ ఇంకా కొన్ని నెలలు మళ్ళీ పైప్ వేసి మన ఊరికి ఇరవై నాలుగు అవర్స్ నీళ్ళు వచ్చేటట్టు చేస్తాము. ఇంకా కొన్ని నెలలు ఆగండి, అది కూడా పైప్ లైన్ చేపించి ఇంటింటికి కాయ ఇప్పించి అందరూ బాగుండాల, ఫిల్టర్ నీరు కావాలి, అంత చేస్తాము. కొంచెం ఓపిక పెట్టండి. మేము ఏమైనా కరోనా టైంలో ఇది మూడు సంవత్సరంలో మేము ఇంత చేసాము. కరోనా టూ ఇయర్స్ ఎట్లుంది చూసినారా? ఎవరైనా బయటకు వచ్చినారా? అట్లాంటి పరిస్థితుల్లో మూడే సంవత్సరం బాగా వచ్చింది మాకు ఇన్కమ్. రెండు సంవత్సరాలు కరోనా అంటే రాలేదు. అప్పుడే మేము ఇంత చేస్తాము. ఇంకా మాకు ఐదు సంవత్సరము వస్తుంది, అది ఇంకా అభివృద్ధి చూపిస్తాము. అంతవరకు ఓపిక పెడగండి, చూడండి అంతే. మమ్మల్ని చూసుకోండి, మీరు నేర్చుకోవాలంతే. విమర్శకు దివద్దని చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు.
Raghavendrachar H, ex sarpanch, Peddarivanam, Y S R P నాయకులు.
ఈరోజు మిమ్మల్ని ఈ సమావేశానికి పిలిచిన ముఖ్య కారణం ఏమంటే, మొదటి నుంచి ఈ గ్రామానికి డెవలప్మెంట్ చేసిందంటే ఒకరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి గారు. వేరే ఎమ్మెల్యే ఉన్నప్పుడు మా ఊరికి ఏది పట్టించుకోలేదు. ఆసుపత్రి ఇచ్చింది వై ఎవరు మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి. అది ఆయన ఎంపీ క్యాండిడేట్గా నిలబడినప్పుడు నేను పోయి అడిగితే నా ఊరికి ఆసుపత్రి కావాలని నేను అడిగితే అడిగిన వెంటనే ఇస్తానని చెప్పాడు. చెప్తున్నప్పుడు జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జనార్దన్ రెడ్డికి చెప్తే ఆయన పట్టించుకోలేదు. కాబట్టి తానే ముఖ్యమంత్రిగా అయినప్పుడు నాకు పర్సనల్ ఫోన్ కాల్ చేసి వచ్చేసే ఇస్తానంటే పది పడకల ఆసుపత్రి అడిగితే ముప్పై పడకల ఆసుపత్రి ఇచ్చిన ఘనత ఆయనది. అప్పుడు నడిచింది. నిన్న నిన్న కొన్ని మాటలు చెప్పినారు. మూడు మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఇచ్చినారు. ఎందుకు చెప్పాలి చెప్పాల్సి వచ్చిందంటే ఈ విషయము, మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఆసుపత్రికి ఇచ్చి ఇప్పుడు ముప్పై సెంట్లు మాత్రం ఇచ్చుకొని ఇచ్చి మూడు ఎకరాలు అమ్ముకున్నారని అపవాదు వేసినారు నిన్న. అది పచ్చి అబద్ధం. మేము సాయి ప్రసాద్ గారు మన పాత ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి దగ్గర పోయినప్పుడు భూమి ఇక్కడ వేరే వాళ్ళు ఇస్తానని చెప్పి ఈయన తర్వాత వాళ్ళు మాట మార్చేశారు. మాకు మనసు బాగలేదు, మేము ఇచ్చేయలేదు అంటే ఎవరు కొంతమంది ఇప్పుడు కొట్టిగే వాళ్ళు స్కూల్కి ఇచ్చినారు, వేరే వాళ్ళు ఇచ్చినందుకు సరే మేమే ఇస్తామని వాలంటీర్గా ముందుకు వచ్చినాం. పోయి అక్కడ అడిగితే వాళ్ళు మూడు ఎకరాలు అన్నారు. మా చిన్న ఆయనతో మాట్లాడితే మూడు ఎకరాలు లేదు, ఒక ఎకరా వరకు చూడండి అంటే సరే మాట్లాడితే ఆయన మెడికల్ సెక్రటరీని వాళ్ళందరూ పిలిచి మూడు ఎకరాలు ఎందుకు అడిగినా అంటే ఫ్యూచర్కు బాగుంటుంది, కావాల్సి వస్తుంది, హాస్పిటల్ డెవలప్ అయితే ఇది క్వార్టర్స్ కావాల్సి వస్తుందని అడిగినాము. అవన్నీ ఎప్పుడో ముందు ఫ్యూచర్కి ఎందుకు, ఇప్పుడు ఎంత కావాలో ఆ బిల్డింగ్ అంత తీసుకొని కట్టేసేయండి అని క్లియర్గా అని చెప్పాడు. తర్వాత ఎస్ అన్నారు వాళ్ళు. వచ్చాయి ఇంత కావాలని కూడా చెప్పలేదు. వాళ్ళ హాస్పిటల్ స్కెచ్ ఉంది అంత వాళ్ళే వచ్చినారు, ఆ కొలత చేసుకున్నారు. రామయ్య గారు అప్పుడు ఆంటోన్ రెడ్డి గారు వచ్చి కొలత చేసుకుని స్టార్ట్ చేసేసినారు. అది రిజిస్ట్రేషన్ కూడా కాలేదు యాక్చువల్లీ అప్పుడు. అలా అంత విశ్వాసంతో మేము ఇది చేసుకున్నారు. వాళ్ళకి ఎంత కావాలో అంత కట్టేసినారు. కాకపోతే వాళ్ళకి ఇంత చాలు స్వామి అని చెప్పేశారు. అది వాళ్ళ దగ్గర దగ్గర ఎనభై ఐదు సెంట్ల వరకు కట్టుకున్నారు. ఇప్పుడు అంతే, ఇది ఎనభై సెంట్లు వాళ్ళకి ఇచ్చేసినాము. దాని నుంచి దాని వెనుకనైనా అది తొమ్మిదిన్నర ఎకరాల పొలం ఉంది. దాన్ని సైజ్ చేసి అమ్మితే దాన్ని ఇప్పుడు నిన్న ఏం చెప్తున్నారంటే ఆ మూడున్నర ఎకరాలు అమ్మినారు ఈ మహానుభావుడు మన ఊరు దేవేంద్ర అమ్మినాడు, అంత ఇది చేసిన కబ్జా చేసినాడు. ఆయన కల్లుబుల్లి మాటలు విని ఈయన ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినాడు. ఈయన ఒక ఊరికి వచ్చినప్పుడు అక్కడ ఊర్లో ఏం నడుస్తుంది అంత మొదట క్షుణ్ణంగా తెలుసుకోవాలా. ఊరికే వచ్చి అపవాదులు వేసేది మంచిది కాదు.
బీజేపీ క్యాండిడేట్ అయినా, బీజేపీ క్యాండిడేట్ అంటే హైయెస్ట్ ఉంటుంది వాడికి, ఎవరికి అంత ఇది ఉండదు, అంత ఈజీగా అంత చీప్గా మాట్లాడతారు. నేను వచ్చిన తర్వాత ఆ మూడు ఎకరాలు తెప్పిస్తానని చెప్పాడు. ఈ మూడు ఎకరాలు ఎక్కడి నుంచి తెప్పిస్తాను? నా సొంత భూమి నేను అమ్మినాను, ఎవడు అప్ప సొమ్ము నేను అమ్మలేదు. ఆసుపత్రికి ఎంత కావాలని తీసుకున్నారో అంత ఆసుపత్రికి ఇచ్చేసి ఇచ్చేసినాను. నేను నా భూమిని రెండు వేల ఎకరాలు ఈ ఊర్లో పేదలకు పంచిపెట్టినాను. ఎవరైనా ఇచ్చినారా? ఫస్ట్ హరిజన్స్ మా నాయన నేను మాట్లాడి, నేను ఒకడే ఉండేది పిలిపించి ఫస్ట్ హరిజన్స్కి కావాల్సింటే చూడండి, సర్వే నెంబర్ చెప్తున్నా, six ninety nine survey number, two hundred acres. So ఇప్పుడు ఇది రాత్రి అర్ధరాత్రి పోయి చూడండి, మొత్తం అదంతా హరిజన్స్కి ఇచ్చినాం మేము, వాలంటీర్లో ఇచ్చినాం. నా పేరు మీద ఒక సింగిల్ సెంట్ బేనామీ ఉంటే చూపించమని చెప్పండి. అది ఇప్పుడు క్యాండిడేట్ కానీ నేను అబద్ధం చెప్పిన అబద్ధాలు కోరక కానీ చూపించమని చెప్పండి. నేనేం పదివేలు ఇరవై వేలు తీసుకొని పట్టాలు ఇవ్వలేదు, ఇళ్ళ స్థలాలకు పట్టాలు ఇవ్వలేదు, పాస్బుక్లు తీసుకోలేదు. ఇప్పటి వరకు అలాంటి పని చేయలేదు నేను. ఒక్క స్కార్ లేదు నా మీద, ఒక్క లేదు. అలాంటిది ఊరుకూరికి వచ్చి ఆయనకు చెప్పి నా మీద అబండాలు వేస్తున్నాడు. ఇనాం భూమిని అమ్ముకున్నాడు అని చెప్తున్నాడు. చూపించండి అండి. ఆయన ఇప్పుడు ఆయన రాని ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి ఇప్పుడు క్యాండిడేట్ నిన్న నా మీద అపవాద అపాండాలు వేసిన ఆయన ఇద్దరు రాని ఎంఆర్ ఆఫీస్కి పోదాం, మా పేరు అది పర్సనల్ ఇనాం, అది మా తాతగారు దానికి ధూపదీపాలు కావాల్సినందుకు పెట్టినారు. దాంట్లో ఒక సెంట్ భూమి అమ్మింటే నేను మా దాని తర్వాత రాజకీయం నుంచి వైదొలుగుతాను, లేకుంటే వాళ్ళు ఏం చేస్తారో అడగండి వాళ్ళని. నోటి వచ్చేట్లు మాట్లాడితే వాళ్ళ మాటలు విని ఈయన వచ్చి ఊర్లో వచ్చి ఏమేమి మాట్లాడతాడు ఆయన. సాయి ప్రసాద్ రెడ్డి ఎంత సహాయం చేసినాడు మా ఊరికి, మ్యాక్సిమం ఆయన చేసిండు. అప్పుడు ఆయన భాస్కర్ రెడ్డి వెళ్ళిపోతున్న తర్వాత చేసిండు ఆయన. హాస్పిటల్ శంకుస్థాపన చేసినారు, ఆ రోజు మీరే వచ్చినారు. హాస్పిటల్ ఓపెనింగ్ మీరే వచ్చినారు. ఒక వ్యక్తి శంకుస్థాపన చేసి ఇమ్మీడియట్ గా ఓపెన్ చేసినాడంటే ఆయన ఘనత అది. నువ్వు ఎవరైనా పోనీ పట్టుకొని చేసే సహాయం చేసే వ్యక్తిని నోటి వెట్లు తిడతారా వీళ్ళు? ఏం చేసినారు చెప్పండి? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా ఊరికి ఏది ఒక ఇది గవర్నమెంట్ నుంచి, ఒక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన సీసీ రోడ్లు మరో రోడ్లు వాళ్ళు చూపించినారు, వీళ్ళు ఏం చేయలేదు. స్థిరమైన పని ఏమన్నా చేసినారా చెప్పండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను కావాల్సింటే ఈరోజు నేను వచ్చి నిలబడండి, క్యాండిడేట్ కానీ ఎవరన్నా కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను, వచ్చి నిలబడండి. ఎవరన్నా ఏమన్నా ఒక స్థిరమైన హాస్పిటల్ వాళ్ళే వేరే వాళ్ళే చేసింది, ఇక్కడ చేసింది తూము ఎంతమందికి దాని నుంచి భాస్కర్ రెడ్డికి చెరువు చెప్పి చేసిస్తే దానికి నీళ్ళు లేవు, నీళ్ళు అంటే వీళ్ళంత అడిగినప్పుడు ఆయన తూము చేసిస్తాడు. దానికి ఇప్పుడు రెండు వేల ఎకరాలు నీళ్ళు వస్తున్నాయి. ఎంతమంది బతుకుతున్నారు దాన్ని? ఒక మనిషికి ఇప్పుడు నాకు నాకు ఒక రెండు ఎకరాలు భూమి వచ్చింది, ఐదు ఎకరాలు వరిమడి అయిందంటే దానికి ఎంప్లాయ్మెంట్ ఎంత జనరేట్ అవుతుంది?
కలుపు తీసే కావాలా, కోత కోసే కావాలా, పంట నూర్పిడి కావాలా, అంతకంటే జనమ కావాలి కదా. కూలీ జనరేషన్ కాదా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కాదా? ఇది ఇది చేసింది సాయి ప్రసాద్ రెడ్డి కదా. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసింది ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి కదా. ఇది మీరు చేసినారా? వచ్చేమన్నా జడ్పీటీసీగా ఉన్నావు, చైర్మన్ సర్పంచ్గా ఉన్నావు, చైర్మన్గా ఉన్నావు, మార్కెట్ యార్డ్ ఏం చేసినావు? ఊరికి ఏం చేసినావు? ఒక పక్క ఎకర చేసినావా? ఒక ఎకర సెంట్ భూమి దానం చేసినావా? ఇప్పుడు నేను ఇచ్చిన హాస్పిటల్ దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు అవుతుంది, ఐదు లక్షల రూపాయలు సెంట్ ఉంది అక్కడ. పంట నూర్పిడి కావాలా, అంతకంటే జనమ కావాలి కదా. కూలీ జనరేషన్ కాదా, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కాదా? ఇది ఇది చేసింది సాయి ప్రసాద్ రెడ్డి కదా. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసింది ఎవరు? సాయి ప్రసాద్ రెడ్డి కదా. ఇది మీరు చేసినారా? వచ్చేమన్నా జడ్పీటీసీగా ఉన్నావు, చైర్మన్ సర్పంచ్గా ఉన్నావు, చైర్మన్గా ఉన్నావు, మార్కెట్ యార్డ్ ఏం చేసినావు? ఊరికి ఏం చేసినావు? ఒక పక్క ఎకర చేసినావా? ఒక ఎకర సెంట్ భూమి దానం చేసినావా? ఇప్పుడు నేను ఇచ్చిన హాస్పిటల్ దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు అవుతుంది, ఐదు లక్షల రూపాయలు సెంట్ ఉంది అక్కడ. ఎవరెవరెవరు ఏ ఎవరన్నా ఇల్లు కావాలంటే డబ్బులు రేటే. మా వాళ్ళు ఎవరైనా చేసినారా చూడండి, అబద్ధం చెప్పకూడదు. ఈయన మన క్యాండిడేట్, నేను బీసీని ఓటేయండి, బీసీని ఓటేయండి అని అడుగుతున్నా కదా. మోడీ గారు బీసీ కదా? నేను మోడీ శిష్యుడిని అని అడుగుతున్నాడు, చెప్తున్నాడు ఎక్కడ పోయినా నేను మోడీ శిష్యుడిని, బీజేపీ నాది అట్లా ఇట్లా చెప్తున్నాడు కదా. మోడీ గారు ఎప్పుడన్నా ఎక్కడన్నా నేను బీసీని, నా బీసీ నా కులం చూసి ఓటేయమని చెప్పినారా ఎక్కడన్నా? ఇన్ని భాషణలు చేస్తున్నారు, ఇన్ని ఒక రోజులో పది పన్నెండు ఇది మీటింగ్లు చేస్తున్నాడు, అది ఎక్కడైనా చెప్పినాడా? చెప్పలేదు కదా. మళ్ళీ నీ మోడీ శిష్యుడై నువ్వు ఎందుకు చెప్పుకుంటున్నావు? నిన్న అదే అంటున్నారు, నేను మూడు సంవత్సరాలు చేసినాను మీనాక్షి నాయుడు, సాయి ప్రసాద్ రెడ్డి మూడు సంవత్సరాలు చేసినాడు, ఇప్పుడు బీసీ కులానికి వచ్చింది ఆయనకి ఇవ్వండి. ఎందుకు? బీసీ అంటే మీద వేరే లేదా? అందరూ కావాలి కదా. ఉత్త బీసీ వాళ్ళు ఓటేస్తే వచ్చేస్తారా? ఎస్సీ కావాలా, ఓసీ కావాలా, బీసీ కావాలా, మైనారిటీస్ కావాలా, అందరూ ఓటేస్తే కదా వచ్చేది. ఉత్త బీసీలు వచ్చేస్తే నీవు అయిపోతావా? నువ్వు మోడీ శిష్యుడు అని చెప్తున్నావు కదా, ఎప్పుడైనా యోచన చేసినావా నువ్వు? మీ మీ మోడీ గారు ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పినాడా నేను బీసీ అని? నువ్వేందుకు పోయి పోయి చెప్పినాక కులం పేరు ఎత్తుతున్నావు? కులం పేరు పేరు కులం పేరు పెట్టి ఇచ్చిచ్చి పెడతారా మీరు? వీళ్ళంతా బీసీలు కాదా? ఎంతమంది బీసీలు ఉన్నారు? అందరూ కావాలా మాకు, ప్రతి ఒక్కరు కావాలా, ప్రతి ఒక్క కులానికి. నేను బీసీ వాడిని, నాకు మోడీ గారు ఎప్పుడు ఆ పని చేయలేదు, అడగలేదు, అది తెలుసుకోవాలా. తర్వాత బడ్జెట్ మేనిఫెస్టో చూడండి, మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏమి ఇచ్చారు? జస్ట్ ప్లస్ అని ఇచ్చి కొంచెం ఎన్హాన్స్ చేసినారు, కానీ అబద్ధం ఎప్పుడు చెప్పలేదు ఆయన.
పులి అబద్ధం చెప్పి ఆయన కావాలంటే రుణమాఫీ అని చెప్పొచ్చు, ఇంకోటి చెప్పొచ్చు, వేరే చెప్పి మభ్య పెట్టొచ్చు. ఇప్పుడు ఆయన ఒక్కడే ఒక్కరికి అదే పాలసీ ఫాలో ఫాలో చేస్తున్నాడు. ఒక ఇంటికి ఒకటే ఇది అది అమ్మఒడిని. ఈయన ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తాడు. అప్పుడు ఏం చెప్పినాడు ఈయన? శ్రీలంక చేసేస్తాడు, ఫ్రీ ఇచ్చి శ్రీలంక చేసేస్తాడు, అది చేసేస్తాడు, నమీబియా చేసేస్తాడు, డబ్బులు లేకుండా ఒక్కొక్కరి మీద ఇంత ఇంత అప్పు మోపుతాడని చెప్పాడు కదా. ఇప్పుడు దానికి డబుల్ చెప్పి పెట్టినాడు కదా. ప్రతి ఒక్క ఇంటికి ఇంత ఇస్తున్నా, ప్రతి ఒక్కరు ఎంతమంది ఉంటే వాళ్ళకి అమ్మఒడి ఇస్తానని చెప్తున్నాడు. ఒక్కొక్కరికి ఈయన మన జగన్మోహన్ రెడ్డి దాన్ని చెప్పిన ఆయన దగ్గరగా ఎనభై వేల కోట్ల ఉంటుంది. ఈయన ఒక లక్ష పైన పోతుంది, ఒక లక్ష డెబ్బై కోట్లు పైన పోతుంది ఈయన సంక్షేమ పథకం. అప్పుడు ఎక్కడ పోతుంది? అప్పుడు రాష్ట్రం పాడి పాడైపోదా? ఎక్కడ పోతుంది రాష్ట్రం? నేను చేస్తే బాగా, మీరు చేస్తే చెడ్డది. మన ఈయన కూడా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ తన దగ్గర ఉన్న వాళ్ళంతా పాలలో మునిగి బా పవిత్రలో వచ్చినట్లు, అపోజిషన్లో ఉన్న వాళ్ళంతా చెడ్డవాళ్ళు, దొంగలు, భూ కబ్జాదారులు,
పక్కన
పక్కన వాళ్ళు వేరే వాళ్ళు మంచివాళ్ళు కదా.
పక్కన పై ఎవరు లేదండి, దొంగలు లేరండి.
సరే వీళ్ళు వీళ్ళంతా అంత ప్యూర్ ఉన్నారా వీళ్ళంతా? ఇట్లా అబద్ధాలు చెప్పుకొని ఊరు ఊరు తిరిగి ఓట్లు వేస్తే ఎవడు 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 వేస్తాడు మంచి. ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి మూడు సార్లు ఎందుకు గెలిచినాడు? మంచి పని చేసినాడని గెలిచినాడు. అప్పుడు మీనాక్షి నాయుడు గారు ఎందుకు ఆయన ఇక్కడ చేసినాడు అని గెలిచినాడు. ఇప్పుడు తిరుపతి వెంకన్న దగ్గర ఎందుకు పోతాడు? ఆశీర్వాదం చేస్తాడు, మంచి చేస్తాడు అని పోతాడు గుడికి. ఓ లేకుంటే ఎవరు పోరు. అట్లా ఎవరైనా గెలిచాలి, ఒక ఆశీర్వాదం ఉంటే మంచి పని చేస్తాడంటేనే గెలుస్తారు. కానీ ఎవరు లేదు నేను గెలిపిస్తాను, నేను ఇది చేస్తాను అంటే చేసుకో, భగవంతుని ఆశీర్వాదం ఉంటే నువ్వు గెలుస్తావు. ఎవరు వద్దంటారు మిమ్మల్ని? వద్దన్నానా ఎవరన్నా? కానీ ఇట్లా కళ్ళబుల్లి చెప్పుకుంటే నీవు ఒక కాన్స్టిట్యున్సీలో ఒక ఊరికి వచ్చినప్పుడు ఆ ఊర్లో ఏముంది, ఎవరు ఎట్లా వాళ్ళు తెలుసుకొని వచ్చి మాట్లాడాలా. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను ఆయనకి, మూడు ఎకరాలు నేను అమ్మింటే చూపించమని చెప్పండి, దానికి ఇచ్చిన ఆ మూడు ఎకరాలు ఇచ్చింటే చూపించమని చెప్పండి, తర్వాత నాది ఇనాం భూమి అమ్మినామంటే చూపించమంటే ఛాలెంజ్ చేస్తున్నాను ఆయనకి. వచ్చి తను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చి చూ ఇప్పిస్తానని చెప్పానంటే ఆయన చెప్పండి చెప్తారు. ఆయన ఎమ్మెల్యేని కాడు, ఎక్కడి నుంచి వస్తాడు? అయ్యేదే సాయి ప్రసాద్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్. ఊరికి వచ్చినారు, మీ మేనిఫెస్టో ఏముంది, మీరు ఏమి చేస్తారు అది చెప్పండి, వద్దనే లేదు. మీరు మీరు మాకు కావాల్సింది ఇంత ఇది ఉంది, మా పరిస్థితి మా మేనిఫెస్టో ఇట్లుంది, మేము ఇంత పేదలకి ఇంత చేస్తాము, బడుగు బలుగు బడుగు బల బలహీన వర్గాలకి ఇంత పని చేస్తామని చెప్పి మీరు ఓట్లు అడగండి. వేసేవాళ్ళు వేస్తారు, లేకుండా లేకుండా లేకపోతారు. మీ మేనిఫెస్టో ఏముందో చెప్పండి. అది కాకుండా నేను అది నేను ఇది వాడు ఆ ఊర్లో ఆయన కబ్జా చేసినాడు, నీవు చూసినావా? నువ్వు వాడు ఎవరు వాడు గిట్టినవాడు చెప్తే దాన్ని తీసుకుని నువ్వు మాట్లాడతావా? ఇదే నాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉంటే ఉండాల్సింది కూడా.
మొత్తం మొత్తం you must generalize, you must visualize the situation, who is who, మొత్తం తెలుసుకోవాలి ఆయన. తెలుసుకుని అప్పుడు మాట్లాడాలి. ఊరికే వచ్చినప్పుడు నేను చేసేస్తాను, నేను వస్తాను, వాళ్ళని చేస్తాను, వీళ్ళు చేస్తానంటే ఇప్పుడు గాజులు వేసుకుని కూర్చున్నారా? అది కాదంతా కళలో కూడా జరగదు. ఆయన ఎమ్మెల్యే కాడు, ఎమ్మెల్యే అయ్యేదే సాయి ప్రసాద్ రెడ్డిని చెప్తున్నాను. అందుకే ఈ ప్రెస్ మీట్ చెప్తున్నాను, చెప్పినాను, పెట్టినాను. ఈ దయచేసి మా మొత్తం మన వాళ్ళకి ఆదోని కాన్స్టిట్యున్సీలో మళ్ళా వచ్చేది సాయి ప్రసాద్ రెడ్డి, మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రాలో అభివృద్ధి పనులు అవుతాయి, ఇంకా ఎక్కువ ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయి. కాబట్టి మీరు ఈ పాత్రికేయులకు ఈ కార్యక్రమంకి వచ్చి మాకు ఇంత సహకరించినందుకు ధన్యవాదాలు చెప్తున్నా.